అయ్యో కాలేరు తింటారు ఇంకా.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ అమృతరాజ్. ఈరోజు ఏంటి పిల్లలు ఎక్కడో నించుని ఉన్నారు బొమ్మలు పట్టుకొని అనుకుంటున్నారా? సో ఇదైతే పెద్ద చిన్ను స్కూల్ వ్లాగ్ అన్నమాట. సో I hope అందరికీ ఈ వీడియో నచ్చుతుంది అనుకుంటా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. తప్పక ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చూడండి, టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. పెద్ద అయితే చిన్ను అయితే చూడండి, అక్కడ స్కూల్లో వంటలు ఉంటాయి కదా, సో వంటలను అయితే చిన్నిమ ఎత్తుకున్నాడు. పెద్ద అయితే కనుక అది లాక్కోవడానికి చూశాడు, ఫైనల్గా అయితే లాక్కునేసాడు అన్నమాట. చిన్ని మా పాపము దొరికిందే ఏదో ఒకటి ఆడుకున్నామని చెప్పేసి ఇక్కడ చూడండి అటు సైడ్లలో ఉన్నాయన్నమాట. సో అటు సైడ్లలో వెళ్ళి తీసుకొని ఆడుకుంటున్నాడు చూడండి. పెద్ద అయితే ఎప్పుడూనే అంతే, వాడికి కావాలనుకునింది వాడైతే లాక్కునేస్తాడన్నమాట. చూడండి ఇప్పుడైతే వెళ్ళి అక్కడ ఉంటాయి కదా త్రిభుజాకారాలు, ఆయిత, జస్ట్ రోలింగ్ అవంతా ఉంటాయి కదా, సో దానితో అయితే ఆడుకుంటున్నాడు అన్నమాట. చిన్ని మా gas stove, cooker, rice cooker, so అలాంటివి చిన్నవి ఉంటాయి కదా ప్లాస్టిక్, సో దాన్ని తీసుకుని అయితే ఆడుకుంటున్నాడు. చాలా బాగా ఎంజాయ్ చేశారండి. ఇక్కడైతే సిలిండర్ పడిపోయింది, సిలిండర్ పడిపోయింది ఎత్తుకోరా అంటే పెద్ద అయితే వచ్చి దాని అయితే ఎత్తుకున్నాడు అన్నమాట. స్పూన్తో తీసుకొని చూడండి ఎట్టా కలబెడుతున్నాడు. చాలా బాగా ఎంజాయ్ చేశానండి, చాలా బాగా వండర్ఫుల్ మెమరీస్ నాకైతే ఇవన్నీ వీడియోస్. నాకు బిగ్గెస్ట్ ఆఫర్ అని చెప్పచ్చు యూట్యూబ్ ప్లాట్ఫామ్ అయితే. సో నాకు ఈ గూగుల్లో ఎలా ఇలా స్టోర్ చేసుకోవడానికి వీలు లేదన్నమాట. సో ఇదైతే వీడియోస్ తీసి తీసి అప్లోడ్ చేస్తూ ఉంటాం కదా, సో అదైతే నాకు వండర్ఫుల్ మెమరీ అని చెప్పచ్చు. నేను ఎప్పుడు ఏ టైంలో లేసినా ఆడుకుంటున్నప్పుడు అయితే నైట్ టైమ్స్లో అప్పుడప్పుడు నిద్ర రా రానప్పుడైతే నా పిల్లల్ని చూసుకుంటూనే నిద్రపోతాను అన్నమాట. సో అలా ఉంటుంది. వాళ్ళైతే ఎప్పుడు ఒంటరిగా ఆడుకుంటారండి. సో ఆడుకుంటారు స్కూల్లోనే, మళ్ళీ తీసుకొని వెళ్ళి అక్కడ వేస్తారు, మళ్ళీ తీసుకెళ్ళి అందులో వేస్తారు, ఆడుకుంటారు. చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. చిన్న పిల్లలు ఉంటేనే ఆ హ్యాపీనెస్సే వేరే అన్నమాట. సో వేరే లెవెల్ అని కూడా చెప్పచ్చు. సో మీ పిల్లలు ఇలానే ఎంజాయ్ చేస్తారని మనస్ఫూర్తిగా అనుకుంటున్నాను. మీ పిల్లలు ఇలానే ఎంజాయ్ చేస్తే ఇలా క్యూట్గా బాగా బుద్ధిగా ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఎలా ఎంజాయ్ చేస్తారు అని చెప్పేసి. అందరి పిల్లలు క్యూట్గానే ఉంటారండి. సో నేను ఇదే పర్టిక్యులర్గానే చెప్పట్లేదు. సో మీ పిల్లలు ఎలా ఎంజాయ్ చేస్తారు అది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను ఖచ్చితంగా మీకు రిప్లై ఇస్తానండి. ఓకే, ఇదైతే చూడండి పెద్ద అయితే చిన్ని మాకైతే కోపం వచ్చిందన్నమాట. అక్కడ మా అక్క కూర్చుని ఉంది. సో మా అక్కకైతే వేస్తున్నాడు అన్నమాట. ఇలాంటివన్నీ ఎత్తుకొని ఆడుకుంటారండి వాళ్ళు. చూడండి బేబమ్మ కూడా వచ్చిందనమాట. నార్మల్గా అయితే బేబమ్మే ముందుగా వెళ్తుంది. సో మేము అంగన్వాడీ స్కూల్కి వేస్తామండి. ఆఫ్టర్ సిక్స్ ఇయర్స్ తర్వాత ఇంకా గవర్నమెంట్ స్కూల్సే ఉంటాయి కదా, సో దాంట్లోకి వేస్తామన్నమాట. ఇంకా ఉండే వాళ్ళైతే nursery, L K G, U K G, first standard, second standard అని వేసుకుంటారు, నో ప్రాబ్లం. మాకైతే మేము ఉండే దాంట్లో ఇలానే ఉంటామండి. సో మేమైతే ఇలానే కంటిన్యూ చేస్తామన్నమాట. చూడండి ఇలానే ఉందన్నమాట. ఇప్పుడైతే వాళ్ళు ఇంకా వీళ్ళకి అలవాటు చేయాలి కదా పెద్ద చిన్నుకి, సో అందుకనేసి నేనైతే ఈరోజు తీసుకెళ్ళాను. చూడండి చాలా బాగా ఎంజాయ్ చేశారు. షూ నేను సో నేను షూ మాత్రం మర్చిపోనండి, ఎక్కడికి వెళ్ళినా షూ క్యారీ చేయనే చేస్తాను. ఇప్పుడు చూడండి షూ వేసాను కదా నేను తీసుకొని వెళ్ళేప్పుడు, చూడండి పెద్ద అయితే తీసేసాడన్నమాట. ఇప్పుడు చిన్ని మాకు తీసేస్తాడు. వాడు ఒక్కటే వేసుకుంటే వీడు ఒక్కటే వేసుకోవాలి వాళ్ళన్నమాట. అంటే ఇప్పుడు పెద్ద అయితే ఒక్క షూ తీసేసాడు, ఇప్పుడు చిన్ని మనం ఒక్క షూ తీసేయాలి, తీసేయకుంటే వీడే తీసేస్తాడన్నమాట. ఇదే ఇదే ఇక్కడ ట్విస్ట్ అంటే, పెద్ద చిన్ను అంటే ఇదే వాళ్ళిద్దరు ట్విస్ట్ చాలా. చిన్ని మా పెద్ద వచ్చేసి చిన్ని మనం ఆల్వేస్ కంటిన్యూస్ అదే చేయాలన్నమాట. చూడండి ఇప్పుడైతే వాడి షూ రెండు అయితే వీడే తీసేశాడు. అలానే ఉంటుంది చూడండి, పడిపోయాడు కూడా అక్కడ. మేమైతే పడి పడిన అదైతే రికార్డ్ నేను వాయిస్ డబ్బింగ్ ఇస్తున్నాను కాబట్టి సో అది రాదన్నమాట. నేను మ్యూట్ చేసేసాను వాయిస్. చాలా అల్లరి అల్లరి చేశారన్నమాట. సో నేను అదే అదే వీడియోని అప్లోడ్ చేద్దాము అని చెప్పి అనుకున్నాను. సో అదైతే చాలా అల్లరి అల్లరి చేశారు. ఇంకా వేరే పిల్లలంతా ఉంటారు కదా, సో వాళ్ళంతా అయితే అల్లరి అల్లరి చేశారన్నమాట. సో అందుకనే ఆ వీడియో అప్లోడ్ చేస్తే ఇక్కడ వాయిస్ కొద్దిగా అలా ఉంటుంది, సౌండ్ ఒకరే ఇచ్చేయండి, వాయిస్ తగ్గించండి, వైలెన్స్ చాలా అని చెప్తారు కామెంట్స్లలో. సో అందుకనే ఇది నేను వాయిస్ ఓవర్ ఇచ్చుకుంటున్నానండి. ఇంకా నార్మల్గా అయితే చూడండి పెద్ద చిన్న ఉంటాయి స్కూళ్ళలో అలాగే ఉంటాయన్నమాట. సో వంటలు, ఇంకా ఆల్ఫాబెట్స్, వర్ణమాలే అవన్నీ ఉంటాయి. ఐ ఈ కాగుణిత, సో అవంతా ఉంటాయి అన్నమాట, ఏబిసిడీలు, సో అవే ఉంటుంది. సో వాళ్ళకి ఆడుకుండేకని చెప్పేసి ఆట సామాన్లు అంటే కొన్ని ఉంటాయి అన్నమాట, యాక్టివిటీస్ సామాన్స్. సో అవైతే చిన్నపిల్లలు ఎవరైనా వాళ్ళకి ఇస్తారన్నమాట అంగన్వాడీస్లో. సో వీళ్ళకైతే అవి ఇచ్చానన్నమాట, నేనే అక్కడ పెట్టింటే సో అవైతే ఇచ్చానన్నమాట ఆడుకోండి అని. ఇద్దరైతే చూడండి అట్లయితే కట్టారు. సో నేనేం చెప్పించలేదండి, వాళ్ళిద్దరే కట్టుకున్నారు, వాళ్ళిద్దరే అలా పెట్టారు. చూడండి లిటిల్ హౌసెస్ కట్టుకున్నారు, ఎంత బాగా కట్టుకున్నారు. పెద్ద అయితే పెట్టేది తీసేది, పెట్టేది తీసేది. చూడండి మళ్ళీ వాడే వెత్తేసేస్తాడు. వాళ్ళన్నీ ఎప్పుడు రెగ్యులర్గా అంటే అక్కడే పెట్టింటారన్నమాట ఆ సామాన్లు అయితే, ఆట సామాన్లు. సో అందుకని వాళ్ళు అవి తీసుకున్నారు, ఆడుకోవడం, మళ్ళీ అక్కడ పెట్టడం, మళ్ళీ హోమ్స్ ప్రిపేర్ చేయడం, హోమ్స్ కట్టుకోవడం, దాంట్లలో అదే చేస్తారన్నమాట. ఇప్పుడు మీరు కూడా చిన్నప్పుడు అలానే చేసింటారు కదా, చాలామంది మొ మంట్లో ఇల్లులు కట్టుకునేది, మేమైతే అలాగే చేసేవాళ్ళమండి. బొమ్మలతో హౌసెస్ కట్టడం మొంట్లో. ఇప్పుడు అది చాలామంది పల్లెల్లో ఉండే వాళ్ళకైతే తెలుస్తుంది అన్నమాట. బంకమన్ను అంటారండి, చెరువులలో చిక్కుతుంది. సో అది తీసుకొని వచ్చి మేము వినాయకుని మట్టి వినాయకుని చేయడం, దాంతో ఓన్ హౌస్ ప్రిపేర్ చేయడం, సో అలా చేసుకునే వాళ్ళం అన్నమాట. సో ఇప్పుడైతే అదేమీ బాధ లేదు చిన్నపిల్లలకైతే. సో అన్నీ రెడీమేడ్సే వచ్చాయన్నమాట. మేమైతే అవే తెచ్చిస్తాం పెద్ద చిన్నకి ఎప్పుడు కానీ అవే తీసుకొని ఆడుకుంటూ ఉంటారు. చాలా బాగా ఎంజాయ్ చేస్తారండి వాళ్ళైతే. ఇప్పుడైతే షూ అయితే ఆ మూల ఒకటి, ఈ మూల ఒకటి, ఈ మూల ఒకటి, ఆ మూల ఒకటి పోయింది. మళ్ళీ చూడండి చిన్ని అయితే పెద్ద అయితే తీసేస్తాడండి. చిన్ని మాకు ఇంట్రెస్ట్ జాస్తి షూ అంటే, ఎక్కడన్నా వెళ్ళని మమ్మీ షూ అంటాడు, లేకుంటే చెప్పులు వేయి మమ్మీ అని అడుగుతాడన్నమాట. సో అంటూ కంపల్సరీ ఉండాలి. ఆకలి దీకాలకి ఈకాలు ఆకలికి వేసుకుంటున్నాడు. ఈడు పోయి అయితే వీడు పీకేస్తాడని ముందుగానే తెలుసు వాడికి. సో అందుకని లాక్కొని వెళ్ళిపోయాడు అన్నమాట. చూడండి నాకు ఇస్తున్నాడు లాక్కొని వచ్చి. సో ఇలానే ఉంటుంది వాళ్ళిద్దరూ. చూడండి చూడండి ఎలా చేస్తున్నాడు. చిన్ని మాకైతే కోపం, వాళ్ళు కాలేసి గొడవ వచ్చేదంటే ఇందులోనేనండి. చిన్ని మా ఏది తీసుకుంటే పెద్ద అది కానీ కావాలి. ఇప్పుడు చాలామంది వీడియోలో నేను ఇంకా లింక్ ఇస్తాను, ఆ లింక్ ఖచ్చితంగా చూడండి. అది నైన్ మిలియన్స్ దాకా వ్యూస్ వచ్చిందండి. ఆ వీడియోస్లో కొట్టుకుంటున్నారు, తిట్టుకుంటున్నారు అనేసి చెప్పారు. సో వాడైతే ఫస్ట్ అయితే బట్టలు వాష్ చేస్తాం కదా, సో టేబుల్ వేసుకొని కింద అది వేసుకొని తోముతామన్నమాట స్టాండ్. సో దానికైతే వాడు తీసుకున్నాడు కూర్చోడానికి. సో వీడైతే టేబుల్ స్టాండ్ కావాలని మళ్ళీ వాడిని కొట్టాడనమాట. అక్కడి నుంచి గొడవ మొదలైంది. ఇప్పుడు కూడా అలానే వాడు కావాలనుకునింది వీడు, వీడైతే వాడైతే గూలు తుడిచి కట్టెత్తుకున్నాడు. ఫస్ట్ అయితే వీడు ఇల్లు తుడిచి కట్టి తీసుకున్నాడు. సో స్కూల్ అంతా వాష్ చేయండి, వాళ్ళు ఎటు వాష్ చేయరు సో అని చెప్తుంటే చూడండి పెద్ద అయితే కింద తుడుస్తున్నాడండి గూలు కట్టితో. చిన్నిమ అయితే ఇటు సైడ్లలో వాష్ చేస్తారు కదా కట్టి, తుడిసే కట్టి, సో దాన్ని తీసుకొని అట్లా ఇట్లా తుడుస్తున్నాడు అన్నమాట. ఇంకా మీరే ఇంకెలా హౌస్ పని చేయండి, హౌస్ పీకింగ్ పని చేయండి అని చెప్పి అన్నామన్నమాట మేమైతే. చూడండి ఎంత బాగా తుడుస్తున్నారో చూడండి, బాగా అయితే బాగా తుడుస్తారు. మా ఇంట్లో కూడా అంతే, నేను తుడుస్తుంటే మమ్మీ నేను తుడుస్తా నేను తుడుస్తా అని అంటారు. ఏదైతే వాళ్ళే తుడుచుకుంటున్నారు, వాళ్ళ పాడుకాళ్ళు ఎంజాయ్ చేసుకుంటూ ఉన్నారు. చాలా బాగా ఆడుకుంటారు.
చిన్ని మా చూడండి ఆల్వేస్ చెప్పులు నావి అంటాడు. ఇప్పుడు చూడండి వాళ్ళొకటిదే అక్కడ ఒకటి ఇక్కడ ఒకటి పోయిందన్నమాట చెప్పు. ఇప్పుడైతే ఇద్దరు చెరొకటి అదే వేసుకుంటారు. ఇప్పుడైతే అదే చెరొకటి ఇది ఒకటి వేసుకుంటున్నారు. నేనైతే ముందరికి వేసాను అనమాట. ఇంకొకటి నా నా ముందర పెట్టారు ఎత్తుకొచ్చి, అదైతే వేసాను, వేసుకోండి చెప్పులు అని చెప్పి వేసాను అన్నమాట. అదైతే ఇచ్చాను. చూడండి పాపం పెద్ద అయితే వేసుకుంటాడండి షూ అయితే. చిన్ని మాకైతే వేసుకోవడం రాదండి పాపం. చూడండి ఎలా తణుకులాడుతున్నాడు. వీడైతే వేసుకుంటాడన్నమాట చూడండి. ఇంకా వాడికి తీసుకొని వెళ్ళాడు, వానికి ఎట్టా ఎట్టా వేస్తాడో చూద్దాం ఉండండి వన్స్. చూడండి చేతికి వేసుకుంటున్నాడు ఫ్రెండ్స్. ఇది వీడికి న్యాయమేనా పెద్దకు, మీరే చెప్పండి. చూడండి వాడిని ఎట్లా ఎత్తేస్తున్నాడు వాడికి చూడండి కోపం వచ్చేస్తుంది. నిజంగా అంటే చాలా కోపం వస్తుంది చిన్ని మాకి. పెద్ద ఇరిటేట్ పర్సన్ అన్నమాట వాడికైతే. నాకైతే నా ముద్దుల కొడుకే అని చెప్పచ్చు పెద్ద అయితే. మా చిన్ని మాకైతే అన్న అంటే అవన్నీ లాక్కుంటాడే అనే కోపం అయితే ఉంటుందన్నమాట. సో ఆల్వేస్ బ్రదర్ సిస్టర్కి అయితే ఉంటుంది, చాలా వరకు ఉంటుందండి. సో అలానే ఉంటుంది చూడండి. వీడైతే మ్యాచింగ్ మ్యాచింగ్ వాడిది ఎత్తుకొని వాడికే వేసుకునేసాడు అన్నమాట. సో ఇప్పుడైతే తీసి చేతిలో పెట్టుకుంటున్నారు, ఎట్లా చేస్తారో చూడండి. మళ్ళీ అందరూ ఒక్కటే ప్రశ్న. నేను మొన్న కేఎఫ్సీకి వెళ్ళాను కదా, కేఎఫ్సీ వీడియోస్లో please sister keep shoe carry చేయండి ప్లీజ్, పిల్లలకి జాగ్రత్తగా చూసుకోండి. నేనైతే ఎప్పుడు మర్చిపోనండి. ఇప్పుడు ఇన్ కేస్ బావి దగ్గరికి వెళ్ళినా చూసే ఉంటారు చాలా వరకు నేను షూ అనేది క్యారీ చేయనే చేశాను. బట్ వాళ్ళు అక్కడ గుడిసుందన్నమాట. సో ఇల్ ఓన్ హౌస్ అయితే లేదు మాకైతే. అక్కడైతే అమ్ అక్కడైతే ఇదే ఉందన్నమాట, ఆవులు ప్యాయలు కట్టేస్తామన్నమాట. సో అక్కడ అక్కడ వదిలేస్తారు షూ అయితే, అక్కడ వదిలేస్తారు. మళ్ళీ వేసుకోమన్నా వేసుకోరు వాళ్ళు, ఇంకా వద్దు అని చెప్తారు. సో అలానే ఉంటుంది. ఇప్పుడైతే చూడండి ఫైనల్గా అయితే ఇంకా ఎత్తైనరా బాబు ఇంటికి వెళ్దాము, టైం అయింది ఒంటి గంట అని చెప్పేసాను అన్నమాట. ఫైనల్గా అయితే ఎక్కడెక్కడ వేసినవి స్కూల్ అంతా మొత్తం స్కూల్ అంతా చిందరవందర చేసేసారు. ఇంకా పాప మా అక్కడ హాయా మా సిస్టర్ అన్నమాట. సో టీచర్ కూడా మా సిస్టరే, రిలేటివ్స్ అన్నమాట. ఇంకా వాళ్ళే క్లీన్ చేసుకోవాలి. సో వద్దురా స్వామి మీ పెద్దమ్మలకి ఆ బాధ, క్లీన్ చేయండి మనమే వెళ్ళిపోదాం ఇంటికి అని చెప్పేసి అన్నాను అన్నమాట. సో వాళ్ళైతే ఫైనల్గా చూడండి చిన్ని మా అయితే చెప్పిన మాట అట్లా ఇట్లా వింటాడండి. పెద్ద అయితే అస్సలు చెప్పిన మాట వినడు. వాడి రూటే సపరేట్. అంటే ఇంకా యాదో సినిమాలో చెప్తాడు కదా రజనీకాంత్ గారు, నా రూటే సపరేట్, నా ర నా దారే రహదారి అని చెప్తాడు వాడైతే. ఇంకా మళ్ళీ చిన్ని మా ఏది చేస్తే అదే చేస్తాడన్నమాట.
చూడండి, చెప్పాను కదా వాడు అడ్డం దుడ్లు పనులే చేస్తాడు ఎప్పుడు. నా దారే రహదారి, నేను చేసేదే అట్లే, నేను ఉండేదే అట్లే అని చెప్తాడు వాడైతే. సో చాలా బాగా వండర్గా ఉంటుంది. నాకైతే ఇద్దరిని ఏగలేక ఒక్కొక్కసారి అయితే నత్తి పట్టుకుని కూర్చుంటా నేను, అంత బాగా ఉంటుంది అన్నమాట. చూడండి ఫైనల్గా అయితే అవి అక్కడే ఉన్నాయి. ఇప్పుడైతే కూర్చున్నారనమాట. నీట్గా ఎత్తేసాను నేనే వెళ్ళి. మళ్ళీ ఇదేందో చాక్ పీస్ తీసుకున్నారు, మార్కింగ్ చాక్ పీస్ అయితే తీసుకున్నారు. మార్కింగ్ చూడండి ఎట్టా వేసారని చెప్పి నేనైతే తిన్నారేమో అనేసి భయపడ్డాను. సో అందరు తినేసారేమో అని చెప్పేసి నోరు తెరండి, ఆ చేయండి ఆ చేయండి అంటే చూడండి అయితే అలా చేశాడనమాట. చిన్నిమ చూడండి ఏమీ తెలియనోనే కట్టి డీసెంట్గా కూర్చున్నాడు అనమాట. ఎప్పుడు అంతే వాడు, ఏదైనా తప్పు చేసినాడంటే కొడతారు అని చెప్పి చిన్న పెద్దకు రెండేట్లు పడేసరికి చిన్నుమైతే అలర్ట్ అయిపోతాడన్నమాట. ఎలా అలర్ట్ అవుతాడంటే నాకేమి తెలియదు, నా పాటికి నేను తింటా ఉంటా పంట అన్నట్లు ఉంటాడు. ఇప్పుడైతే వీడు అల్లరి స్టార్ట్ చేశాడు కదా, కొట్టదని వాళ్ళకి తెలిసిపోయింది. వీడు అల్లరి స్టార్ట్ చేసేసరికి వాడైతే వాడు షూ తీయడం మొదలుపెట్టాడు. చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. నాకైతే వండర్ఫుల్ మెమరీ అనే చెప్పచ్చు. సో మీ పిల్లలు ఇలానే ఎంజాయ్ చేస్తే నాకంటూ నా పిల్లలు వాళ్ళ ప్రపంచం నేనే, నీ నా ప్రపంచం వాళ్ళే అన్నట్టుగా ఉంటాను నేనైతే. సో మీ పిల్లలు ఇలానే ఎంజాయ్ చేస్తే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఎవరెవరి పిల్లలు ఎలా ఉంటారో నాకు తెలుసుకోవాలని చాలా క్యూరియాసిటీగా ఉందన్నమాట. సో ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, చేస్తారని నేను మనస్ మనస్ఫూర్తిగా అనుకుంటున్నాను. సో మర్చిపోకండి, కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చూడండి ఇప్పుడైతే అలా ఇలా చూసుకుంటూ ఉన్నారు, ఎక్కడ వెళ్దాము, ఇంకా లంచ్ టైం అయింది కదా, లంచ్ పెడతారా, ఇంటికి వెళ్దామా అని చూస్తున్నా, తిందామా పన్ పోదామా అనుకుంటూ ఉండారన్నమాట. సో చూడండి పెద్ద అయితే నాకల్లా దీనంగా చూస్తున్నాడు అన్నమాట, ఏది పెడతారు. చిన్నవి అయితే ఫైనల్గా అయితే మీ భోజనం వద్దు, నాకేం వద్దు, నాకు నిద్ర వస్తుంది, నేను పనుకుంటా, నాకు టైం అయింది అనేసి అయితే పడుకున్నాడు వాడైతే. ఇంకైతే పొర్లుతున్నాడు అక్కడక్కడ. ఈవిడైతే అట్లా ఇట్లా కూర్చున్నాడు. చిన్న ఇంకా పెద్దను స్టార్ట్ చేస్తాడు అనుకుంటా పడుకోవడానికి. చిన్నిమైతే అక్కడ ఇక్కడ ఇక్కడ పొర్లుతూ ఉన్నాడు చూడండి, అటు నుంచి ఇటు ఇటు నుంచి అటు అయితే పొర్లుతూ ఉన్నాడు. సో పెద్ద అయితే కూర్చొని ఏదో యోచన చేసుకుంటూ ఉన్నాడు. ఆట సామాన్లు వాయా ఇంటికి పిలిచిపోవాలా, ఇదేదో ఫోన్ పెట్టుకొని ముందర కూర్చుంది అని వాడి పడుకోడు నిక్కర్ ఎగ్గదీసుకుంటూ దిగ్గు తీసుకుంటూ ఇంకా షూ తీద్దామని ప్లాన్లో అయితే ఉంటాడు. మేబీ వాడి మనసులో ఉండేది ఎవరి మనసులో ఉండేది ఎవరికి తెలుస్తుందండి. ఇప్పుడైతే దీనంగా మా మా అక్క పిలిచింది, ఏమో చాలా డీసెంట్ అయిపోయినారు అని చెప్పి పిలిచింది అన్నమాట. అక్కడ చూపించి ఇక్కడ తినేశాడు. I hope ఈ వీడియో అందరికీ నచ్చుతుంది అనుకుంటా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. తప్పక ఈ వీడియోలో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching, thank you for supporting.